అబద్ధాలు ప్రపంచం ఏంటి, విశ్వం మొత్తం తిరిగి వచ్చేస్తాయి. దానికి సిబిఎన్ గారిని తప్పుపడితే ఎట్లాగా? ఆయన స్ట్రాంగ్ ఏరియా సార్ అది.
లయ్యర్, అబద్ధాలు చెప్పడం నా హాబీ.
అతడు సినిమాలో డైలాగ్ ఉంది కదా, తనికెళ్ళ భరణి గారిది, అదేదో గులాబ్ మొక్కకు అంటుకట్టినట్టు అనే డైలాగ్ ఉంది కదా.
గులాబీ మొక్కకు అంటు కడుతున్నట్టు చాలా జాగ్రత్తగా.
అలాగే సిబిఎన్ గారు ఫేక్ ప్రాపగాండాస్ కూడా అంత ప్రొఫెషనల్ గా చేస్తారు కాబట్టి
టాప్ టు బాటమ్ నీచుడే ఉండాలి.
ఎగ్జాక్ట్లీ నువ్వు చెప్పిన మెజర్మెంట్ లో హైదరాబాద్ లో ఒకడున్నాడు.
ఫేక్ ప్రాపగాండాస్ చాలా మంది చేయడం విషయంలో సిబిఎన్ గారిని తప్పడితే నేను ఒప్పుకోను సార్. ఆయన పని ఆయన శ్రద్ధగా చేస్తున్నారు, చేస్తున్నారు. అండ్
కాదు, అబద్ధం చెప్తే నిజం చెప్పేవాడి కంట్లో కారం కొట్టినట్టు.
మీకు జగన్ గారు యాజ్ అన్ అపోజిషన్ మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే, సిబిఎన్ గారు ఫేక్ ప్రాపగాండా స్పీడ్ గురించి కామెంట్ చేసే ముందు మీ సైడ్ ఉన్న లాగ్ గురించి ఫస్ట్ సాల్వ్ చేసుకోండి సార్.
నిజంగా మా దురదృష్టం ఏమిటనంటే నిజాలు గడప దాటే లోపే చంద్రబాబు నాయుడు గారి అబద్ధాలు ప్రపంచాన్ని చుట్టేసుకుని వస్తాయి. అది మా దురదృష్టం. కారణం ఏంటంటే వీళ్ళకున్న ఎల్లో సామ్రాజ్యం, డజన్ల కొద్దీ వీళ్ళకున్న అబద్ధాల ఫ్యాక్టరీలు.
అది అబద్ధం చెప్తే నిజం చెప్పేవాడి కంట్లో కారం కొట్టినట్టు.
కారం.